Hi friends, good morning. నిన్న మీకు తెల్ల జిల్లేడు కాయలు చూపించాను. ఆ ఒత్తులు ఎలా చేయాలో చూపిస్తానని చెప్పాను. చూసారా, ఇవన్నీ విడిపోయాయి ఈరోజుకి. చూడండి, ఇలా విత్తనాలు ఉన్నాయి కదా, ఇవి ఎలా తీయాలో కూడా చూపిస్తాను. నెక్స్ట్ విప్పి చూపిస్తాను. రబ్బర్ బ్యాండ్ పెట్టాను కదా, ఇదిగో ఇది నాంపండు, దాని తలక గుండ అండి ఇది. బస్ అంతేనండి. ఇది ఏంటంటే ఇలా విడిపోకుండా కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని, ఇది మీరు ఫ్యాన్ లేకుండా చెయ్యాలండి. ఫ్యాన్ ఉంటే ఎగిరిపోతుంది, ఫ్యాన్ లేకుండా చెయ్యాలి. చిన్నపిల్లలు కూడా దగ్గర ఉండకుండా చూసుకోవాలి. ఇది ఎందుకంటే ఇది ఎగురుతుంది, ఇది ఇది మంచిది కాదు కంట్లో పడితే. చాలా జాగ్రత్తగా చెయ్యాలి ఒత్తులు. గణేష్ జీకి చాలా ఇష్టమైన ఒత్తులండి ఇవి. ఫ్యాన్ ఉండకూడదు, పిల్లలు కూడా దగ్గర ఉండకూడదండి. కొద్దిగా జాగ్రత్తగా చేసుకుంటే, అంటే కొంచెం విడకముందే ఇలా మనం రబ్బర్ బ్యాండ్ పెట్టి ఉంచుకోవాలి. చూపించాను కదా, ఉంచుకొని కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని ఆ టైప్ ఒకటి, ఈ టైప్ ఒకటి, చూసారా, కొంచెం కొంచెం తీసుకోవాలండి ఇవి. అయితే ఎగిరిపోతే విత్తనాలు తీసేయాలి. ఇవి విత్తనాలు తీసేసి ఈ విత్తనాలు ఉన్న వైపు మనం పట్టుకోవాలి. పట్టుకొని విత్తనాలు ఈ కుచ్చులాగా ఉంది కదా, ఇది విత్తనం ఉంది కదా, విత్తనం ఉన్న వైపు మనం కిందకు పట్టుకోవాలి. విత్తనం తీసేయాలి. తీసేసి విత్తనం లేని వైపుకి మనం ఇలా చేసుకోవాలి. ఇదండి, కనిపిస్తుందా మీకు? చూడండి, విత్తనాలు ఉన్న వైపు కింద పట్టుకొని విత్తనాలని తీసేయాలి. అది కింద వైపు ఇలా పట్టుకోవాలి. మీద వైపు ఈ కుచ్చుకి మనం ఈ వేలు ఇది కొద్దిగా గుండెకని ఇలా పట్టుకున్నామంటే ఈజీగా అయిపోతుందండి. ఇలాగా ఎక్కువ ఎండిపోయింది అనుకోండి, ఎండిపోతే ఎగిరి వెళ్ళిపోతాయండి ఇవన్నీను. కాబట్టి ఎగరకుండా అది కొంచెం పగలగాన మనం ఇలా చేసేసుకోవాలి, విత్తనాలు చేసి ఉంచుకోవాలి. గణేష్జీకి చాలా ఇష్టమైన ఒత్తులండి ఇవి. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇప్పుడు కొత్తగా పూజలు చేస్తున్న వాళ్ళు వాళ్ళకి తెలియదని నేను చెప్తున్నాను అంతే. చాలామంది చేసుకొని పూజ చేస్తున్నారు ఇవి. ఇంకా ఇలా అండి, ఈ ఒత్తులు ఇలా చేసుకుంటాం. ఆ పొడవు ఒత్తులు పొడవుగా చేసుకుంటాం. అది మరొకసారి చూపిస్తాను. పొడవు ఒత్తులు ఈ వైపు మనం ఈ విత్తనాలన్నీ తీసేయాలండి. విత్తనాలన్నీ తీసేసి చూడండి, విత్తనాలన్నీ తీసేసి ఇలా ఒత్తి చేసుకొని మనం దీపం పెట్టుకోవడమేనండి, అంతే, మరేం లేదు. చూసారా, ఇవేనండి. ఇవి చూసారా ఎంత ఎగిరిపోతున్నాయో ఇలాగా. అవి ఎగరడం, ఈ విత్తనాలన్నీ పక్కకు తీసేద్దాం. ఇంకా నేను చేశాను ఇవి, ఇవి చేసి ఉంచిన ఒత్తులండి ఇవన్నీ. ఇంకోటండి ఈ ఒత్తులండి ఇవి. ఇలా ఒత్తులు చేసి ఉంచుకొని దీపారాధన చేస్తాం గణేష్జీకి. చాలా మంచిదండి గణేష్జీకి ఒత్తులు. ఈ ఒత్తులతో మన దీపారాధన చేస్తే. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా రబ్బర్ బ్యాండ్ బ్యాండ్ మీద పెట్టుకుంటారు. పెట్టుకుంటే ఇస్తారా ఇలా విడిపోతున్నాయో. అవి విడిపోతుంటే మనం కొద్ది కొద్దిగా తీసుకొని మనం ఒత్తులు చేసుకోవాలి. మరేం లేదండి, కష్టమైన పనేం కాదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎలా ఉందో కామెంట్ చేయండి.